సమూహలు రెండవ గ్రంథంలోని పదమూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై తొమ్మిది వచనములు తరువాత దావీదు కుమారుడగు అబ్షాలోమునకు తామారు అను ఒక సహోదరి ఉండగా దావీదు కుమారుడగు అమ్నోను ఆమెను మోహించెను తామారు అయినందున ఆమెకు ఏమి చేయవలనన్నను దుర్లభమని అమ్నోను గ్రహించి చింతాక్రాంతుడై తన చెల్లెలైన తామారును బట్టి చిక్కిపోయాను అమ్నోనుకు మిత్రుడు ఒకడుండెను అతడు దావీదు సహోదరుడైన షిమ్యా కుమారుడు అతని పేరు యహోనాదాబు ఈ యహోనాదాబు బహు కపటము గలవాడు అతడు రాజకుమారుడివైన నీవు నానాటికి చిక్కిపోవుటకు హేతువేమీ సంగతి నాకు తెలియ అని అమ్నోనుతో అనగా అమ్నోను నా తమ్ముడగు అబ్షాలోము సహోదరి అయిన తామారును నేను మోహించియున్నానని అతనితో అనెను యహో నీవు రోగివైనట్టు వేషము వేసుకుని నీ మంచము మీద పండుకుని ఉండుము నీ తండ్రి నిన్ను చూచుటకు వచ్చినప్పుడు నీవు నా చెల్లెలైన తామారు చేత సిద్ధపరచబడిన భోజనము నేను భుజించునట్లు ఆమె వచ్చి నేను చూచుచుండగా దానిని సిద్ధము చేసి నాకు పెట్టునట్లు సెలవిమ్మని అడుగుమని అతనితో బోధింపగా అమ్నోను పడక మీద పండుకునెను అమ్నోను కాయిలా పడేనని రాజు అతని చూడవచ్చినప్పుడు అమ్నోను నా చెల్లెలకు తామారు చేతి వంటకము నేను భుజించినట్లు ఆమె వచ్చి నేను చూచిచుండగా నా కొరకు రెండు అప్పడములు చేయుటకు సెలవిమ్మని రాజుతో మనవి చేయగా దావీదు నీ అన్నయ్యగు అమ్నోను ఇంటికి పోయి అతని కొరకు భోజనము సిద్ధము చేయమని తామారు ఇంటికి వర్తమానము పంపెను కాబట్టి తామారు తన అన్నయ్యగు అమ్నోను ఇంటికి పోయెను అతడు పండుకుని ఉండగా ఆమె పిండి తీసుకుని కలిపి అతని ఎదుట అప్పములు చేసి వాటిని కాల్చి బొరుసు పట్టుకుని అతనికి వడ్డింపగా అతడు నాకు వద్దని చెప్పి ఉన్నవారందరూ నా యొద్ధ నుండి అవతలకు పొండనెను వారందరూ బయటికి పోయిన తరువాత అమ్నోను నీ చేతి వంటకము నేను భుజించినట్లు దానిని గదిలోనికి తెమ్మనగా తామారు తాను చేసిన అప్పములను తీసుకుని గది లోపలనున్న తన అన్నయ్యగు అమ్నోను నద్దుకు వచ్చెను అయితే అతడు భుజింపవలెనని ఆమె వాటిని తీసుకుని వచ్చినప్పుడు అతడు ఆమెను పట్టుకుని నా చెల్లి రమ్ము నాతో సైనించుము అని చెప్పగా ఆమె నా అన్న నన్ను అవమానపరచకుము ఈలాగు చేయుట ఇస్రాయేలీలకు తగదు ఇట్టి జార కార్యము నీవు చేయవద్దు నా అవమానము నేనెక్కడ దాచుకుందును నీవును ఇస్రాయేలీలలో దుర్మార్గుడవగుదువు అయితే ఇందును గూర్చి రాజుతో మాటలాడుము అతడు నన్ను నీకియ్యకపోడు అని చెప్పినను అతడు ఆమె మాట వినక ఆమెను బలవంతము చేసి అవమానపరిచి ఆమెతో సైనించను అమ్మనోను ఇలాగు చేసిన తరువాత ఆమె ఎడల అత్యధికమైన ద్వేషము పుట్టి అది వరకు ఆమెను ప్రేమించినంతకంటే అతడు మరీ ఎక్కువగా ఆమెను ద్వేషించి లేచి పొమ్మని ఆమెతో చెప్పగా ఆమె నన్ను బయటకు తోసివేయుటు వలన నాకు నీవిప్పుడు చేసిన కీడు కంటే మరీ ఎక్కువ కీడు చేయుకుమని చెప్పినను అతడు ఆమె మాట వినక తన పనివారిలో ఒకని పిలిచి దీనిని నా యొద్ధ నుండి వెళ్ళగొట్టి తలుపు గడియ వేయుమని చెప్పెను కన్యకలైన రాజకుమార్తెలు వివిధ వర్ణములు గల చీరలు ధరించువారు ఆమె అట్టి చీర ఒకటి ధరించి ఉండెను పనివాడు ఆమెను బయటికి వెళ్ళగొట్టి మరలా రాకుండునట్లు తలుపు గడియ వేసెను అప్పుడు తామారు బుగ్గి పోసుకుని తాను కట్టుకుని వివిధ వర్ణములు గల చీరను చింపి నెత్తి మీద చెయ్యి పెట్టుకుని పోగా ఆమె అన్నయ్యగు అబ్షాలోము ఆమెను చూచి నీ అన్నయ్యగు అమ్నోను నిన్ను కూడినాడు కదా నా చెల్లి నీవు ఊరకుండుము అతడు నీ అన్నే కదా ఇందును గూర్చి చింతపడవద్దనెను కావున తామారు చెరుపుబడినదై తన అన్నయ్యగు అబ్షాలోము ఎంట ఉండెను ఈ సంగతి రాజగు దావీదునకు వినబడినప్పుడు అతడు బహు రౌద్రము తెచ్చుకొనెను అబ్షాలోము తన అన్నయ్యగు అమ్నోనుతో మంచి చెడ్డలేమియో మాటలాడక ఊరకుండెను గాని తన సహోదరియగు తామారును బలవంతము చేసినందుకై అతని మీద పగ ఉంచెను రెండవ సమూహలు పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి రెండు సంవత్సరములైన తరువాత ఎబ్రాయిమునకు సమీపమందుండు బైల్దాఫోరులో ఫోరులో అబ్షాలోము గొర్రెల బొచ్చు కత్తిరించు కాలము రాగా అబ్షాలోము రాజ విందునకు పిలిచెను అబ్షాలోము రాజునద్దుకు వచ్చి చిత్తగించుము నీ దాసుడనైనా నాకు గొర్రె బొచ్చు కత్తిరించు కాలము వచ్చెను రాజువైన నీవును నీ సేవకులను విందునకు రావలెనని నీ దాసుడనైనా నేను కోరుచున్నానని మనవి చేయగా రాజు నా కుమారుడా మమ్మను పిలువవద్దు మేము నీకు అధిక భారముగా ఉందము మేమందరము రాతగదని చెప్పినను అబ్షాలోము రాజును బలవంతము చేసెను అయితే దావీదు వెళ్ళనుల్లక అబ్షాలోమును దీవించి పంపగా అబ్షాలోము నీవు రాకపోయిన యెడల నా అన్నయ్యగు అమ్నోను మాతో కూడా వచ్చినట్లు సెలవిమ్మని రాజుతో మనవి చేశను అతడు నీ యొద్దుకు ఎందుకు రావలేనని రాజు అడుగుగా అబ్షాలోము అతని బతిమాలినందున రాజు అమ్నోనును తన కుమారులందరూ అతని యుద్ధకు పోవచ్చునని సెలవిచ్చెను అంతలో అబ్షాలోము తన పని వారిని పిలిచి అమ్నోను ద్రాక్ష వలన సంతోషీయ్యుండుట మీరు కనిపెట్టియుండి అమ్నోనును హతము చేయుడని నేను మీతో చెప్పినప్పుడు భయపడక అతని చంపుడి నేను కదా మీకు ఆజ్ఞ ఇచ్చియున్నాను ధైర్యము తెచ్చుకుని పౌరుషము చూపుడి అని గట్టిగా ఆజ్ఞ ఇచ్చెను అబ్షాలోము ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వారు చేయగా రాజకుమారులందరూ లేచి తమ కంచెర గాడిదల నెక్కి పారిపోయి వారు మార్గములో ఉండగానే ఒకడునూ లేకుండా రాజకుమారులను అందరినీ అబ్షాలోము హతము చేసనని దావీదునుకు వార్త రాగా అతడు లేచి వస్త్రములు చింపుకుని నేలపడి ఉండెను మరియు అతని సేవకులందరూ వస్త్రములు చింపుకుని దగ్గర నిలువబడి ఉండిరి దావీదు సహోదరుడైన షిమ్యాకు పుట్టిన యహో నాదాబు దీనిని చూచి రాజకుమారులైన యవనులనందరినీ వారు చంపిరని నా ఏలిన వాడవగు నీవు తలంచవద్దు అమ్నోను మాత్రమే మరణమాయను ఏలైనగా అతడు అబ్షాలోము చెల్లెలైన తామారును బలవంతము చేసిన నాటి నుండి అబ్షాలోము అతని చంపవలెనను తాత్పర్ ఉండనని అతని నోటి మాటను బట్టి నిశ్చయించుకునవచ్చును కాబట్టి నా వాడవగు నీవు రాజకుమారులందరూ మరణమైరని తలచి విచారపడవద్దు అమ్నోను మాత్రమే మరణమాయనను అబ్షాలోము ఇంతకుముందు పారిపోయి ఉండెను కావలియున్న పనివాడు ఎదురు చూచుచున్నప్పుడు తన వెనుక కొండ ప్రక్కనున్న మార్గమున వచ్చుచున్న అనేక జనులు కనబడిరి యహో నాదాబు అదిగో రాజకుమారులు వచ్చియున్నారు నీ దాసుడునైన నేను చెప్పిన ప్రకారముగానే ఆయనని రాజుతో చెప్పాను అతడు ఆ మాటలాడ చాలింపగానే రాజకుమారులు వచ్చి బిగ్గరగా ఏడ్వసాగిరి రాజును అతని సేవకులందరూను దీనిని చూచి బహుగా ఏడ్చిరి అయితే అబ్షాలోము పారిపోయి అమీహూదు కుమారుడైన తల్మయీ అను గెషూరు రాజునొద్ద చేరెను దావీదు అనుదినమును తన కుమారుని కొరకు అంగలార్చుచుండెను అబ్షాలోము పారిపోయి గెషూరునకు వచ్చి అక్కడ మూడు సంవత్సరములున్న తరువాత రాజైన దావీదు అమ్నోను మరణమాయననుకుని అతనిని గూర్చి ఓదార్పు నొందినవాడై అబ్షాలోమును పట్టుకునవలెనన్న ఆలోచన మానెను ఇంతటితో సమూయలు రెండవ గ్రంథములోని పదమూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి